మామిడి పళ్ళ రుచులే కాదు, కపిల్ వారి ముప్పై సంవత్సరాల నాణ్యత మరియు నమ్మకం.
అబ్బబ్బబ్బా, తెల్లారు లేస్తే పంచాయతీలు, పొద్దుక్తే పంచాయతీలు, నీళ్ళ కాడ ఒకటే పంచాయతీ. నాకే అవుతున్నాయో మరి ఇంక ఎవరికైనా అవుతున్నాయో లేవో. ఛీ, నాకైతే వర్రి వర్రి గొంతు పోతుంది. గివాడి దాకా ఫోన్లో చూస్తుంటే నాకు ఒకటి అనిపించింది, మస్తు గమ్మత్ అనిపించింది. నేనే తెల్లారు లేస్తే పొద్దుక్తే పంచాయతీ పెట్టుకుంటారా నాయన అనుకుంటే గాడ ఐపీఎల్ మస్తు పంచాయతీలు అవుతున్నాయట. ఆడ కొట్టుకుంటురాట, తిట్టుకుంటురాట. ఈ ఐపీఎల్ ఆట ఆడకుండా వాళ్ళకేం పంచాయతీలు ఏమో, గాలి నా సొంటోళ్ళు ఉన్నట్టే ఉన్నారు. గా అభిషేక్ నువ్వు ఎవరో తన్నిరట, గా ఎంపైర్ని ఎవరో తిట్టిరట. అసలుకి పంచాయతీ ఏందో చూద్దాం పారి.
Gujarat Titans captain Shubman Gill ప్రవర్తన ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. ఓ కెప్టెన్ కి తగ్గట్టు బాధ్యతాయుతంగా, శాంతంగా వ్యవహరించాల్సిన సమయంలో అతడి ఆగ్రహం, ఆవేశం విమర్శలకు దారితీస్తోంది. IPL two thousand twenty five లో సన్ రైజర్స్ హైదరాబాద్ తో జరిగిన మ్యాచ్ లో గిల్ రన్అట్ అయిన తర్వాత తీరు, ఆ తర్వాత అంపైర్తో వాగ్వాదం చేసిన తీరుపైన అభిమానులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఫీల్డ్ అంపైర్ పైన అతడు ఘాటుగా రియాక్ట్ అవ్వడమే కాకుండా ఆ సమయంలో గిల్ స్నేహితుడైన అభిషేక్ శర్మను కాలితో తన్నిన ఘటన తీవ్ర విమర్శలకు కారణమైంది. ఈ మ్యాచ్ లో గిల్ అద్భుతమైన ఇన్నింగ్స్ ను ఆడాడు. ముప్పై ఎనిమిది బంతుల్లో డెబ్బై ఆరు పరుగులు చేసి జట్టును భారీ స్కోరుతో నడిపించాడు. సాయి సుదర్శన్, జోష్ బట్లర్, వాషింగ్టన్ సుందర్ కూడా రాణించడంతో టైటాన్స్ ఇరవై ఓవర్లలో రెండు వందల ఇరవై నాలుగు పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో సన్ రైజర్స్ నూట ఎనభై ఆరు పరుగులకే పరిమితమై ముప్పై ఎనిమిది పరుగుల తేడాతో ఓటమి పాలైంది. రైజర్స్ తరపున అభిషేక్ శర్మ ఒక్కడే పోరాడాడు. నలభై ఒక్క బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు సాధించాడు. అయినప్పటికీ టీం గెలుపుకు అది సరిపోలేదు. వివాదాస్పద ఘటన మాత్రం అభిషేక్ షాట్ మిస్ అయిన తర్వాత చోటు చేసుకుంది. బంతి ప్యాడ్ ని తాకినట్లు కనిపించినప్పటికీ ఫీల్డ్ అంపైర్ స్పందించకపోవడంతో గిల్ రివ్యూకు వెళ్లాడు. అంపైర్స్ కాల్లో not out గా నిలిచిన అభిషేక్ పైన గిల్ తీవ్రంగా అసహనం వ్యక్తం చేశాడు. కోపంతో అంపైర్ ను నిలదీసిన గిల్ అభిషేక్ ను తన్నడం లైవ్ కెమెరాల్లో రావడంతో అంతా ఆశ్చర్యపోయారు. పంజాబ్ జట్టుతో కలిసి ఆడిన స్నేహితుడు అయినా అంతటి చనువు లైవ్ మ్యాచ్ లో చూపడం అసలు సరికాదని క్రికెట్ అభిమానులు గిల్ పైన మండిపడుతున్నారు. గిల్ అభిషేక్ కాలని సరదాగా తన్నాడన్నా ఆటలో భాగంగా ఆ సమయంలో ఫేస్ లేకుండా ఉండడం, ఫిజియో ట్రీట్మెంట్ కొనసాగుతున్న సమయంలో అతని కాలిని తన్నడం వివేకవంతమైన చర్య కాదంటున్నారు విశ్లేషకులు. కెప్టెన్ గా మరింత సంయమనం పాటించాల్సిన అవసరం ఉందనేది అందరి అభిప్రాయం. ఇది గిల్ ప్రతిష్ట పైన నెగటివ్ ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇక మ్యాచ్ ఫలితాల పరంగా చూస్తే టైటాన్స్ ఏడో విజయం నమోదు చేయగా రైజర్స్ ఏడో ఓటమిని చవిచూసింది. కానీ గిల్ ప్రవర్తన మాత్రం మ్యాచ్ కంటే ఎక్కువ చర్చనీయాంశమవుతోంది.